Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. చాలా రోజుల తర్వాత శారీస్ అయితే తెప్పించానండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న plain sari with work blouse అనమాట. Plain sari with work blouse ఇది ట్రెండింగ్లో ఉంది కదా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇందులో శారీ బ్లౌజ్తో పాటు శారీ పెట్టికోట్ అంటే లంగా కూడా మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ మిస్ చేయొద్దండి. సో వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Plain sari with work blouse అండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదా. ఒక శారీ అయితే నేను చూపిస్తాను, మిగిలినవన్నీ నేను ఓపెన్ చేయకుండానే కలర్స్ అయితే చెప్తానమాట. సో ఫస్ట్ శారీ చూసుకుంటే మనకి మొత్తం శారీ అంతా కూడా ప్లెయిన్గా వస్తుంది. అలాగే కింద మనకి కట్ బోర్డర్ లాగా వస్తుందండి, లేస్ వర్క్ లాగా థ్రెడ్తో స్టిచ్ చేసినట్టు కట్ బోర్డర్ వస్తుంది. క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇదైతే శారీ ఓపెన్ చేయట్లే నేను, ఎందుకంటే శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, పళ్ళు కూడా డిఫరెంట్గా ఏమి ఉండదు. నేను క్యాట్లాగ్ పిక్ చూపిస్తాను. తర్వాత ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి చాలా అసలు శారీ సింపుల్గా ప్లెయిన్గా ఉన్నప్పుడు బ్లౌజ్ ఇలా ఎలివేట్ అయితే బాగుంటుంది కదా. దీంట్లో త్రీ తీసుకున్న థ్రెడ్స్ అవి కూడా మంచి లైట్ కలర్స్, అంటే ఈ థిక్ కలర్ మీద లైట్ ఎలివేట్ అయ్యేటట్టు తీసుకున్నారు. ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి. నేను క్యాట్లాగ్ పిక్ అయితే చూపిస్తానన్నమాట. ఇది చూపించిన కలర్ వైన్ కలర్ అండి. ఇదిగోండి శారీ వేరప్ అయితే ఇలా ఉంటుంది. మొత్తం పళ్ళు అంతా కూడా కట్ వర్క్ లాగా వచ్చేస్తుంది కింద, చూసారు కదా. అలాగే బ్లౌజ్, బ్లౌజే హైలైట్ అండి. ఇందులో నేను క్యాట్లాగ్ పిక్స్ అన్ని తీసేసాను, ఎందుకంటే అన్నిటికీ జస్ట్ వాళ్ళు ఎల్లోను వైన్ కలర్ ఈ రెండు పిక్సే పెట్టారు. ఇంకా రిమైనింగ్ కలర్స్ ఏమున్నాయో చూద్దాం. ఇందులో లైట్ కలర్ చార్ట్ ఉంది, థిక్ కలర్ చార్ట్ ఉంది. ఇదిగోండి మీకు ఓపెన్ చేసిన కలర్ అయితే వైన్ కలర్ అన్నమాట. మీకు కాఫీ కలర్ లా కనిపిస్తుంది, థిక్ వైన్ కలర్ అన్నమాట. Sari blouse. Next thick colour chart లో సిక్స్ కలర్స్ వచ్చాయండి. అలాగే లైట్ కలర్ లో కూడా సిక్స్ కలర్స్ వచ్చాయి. మీకు స్క్రీన్ షాట్ కి వీలుగా నేనైతే ఇట్లా చూపిస్తున్నాను అనమాట. కవర్స్ తీసే చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇది బచ్చల పండు రంగు అంటాం కదా, రాణి పింక్ లో ఇంకొంచెం థిక్ కలర్. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి blue colour, thick blue colour అండి, థిక్ బ్లూ కలర్.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది గ్రీన్, బ్లూ గ్రీన్ మిక్సింగ్ లాగా కొంచెం, అంటే అరిటాకు గ్రీన్ కాకుండా బ్లూ కాకుండా మిక్సింగ్లో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి చాలా మందికి ఫేవరెట్ పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూ, ఇది నెమలికంఠం రంగు అంటారు చూసారా, అది అంటే నావీ బ్లూకి స్కై బ్లూకి మిక్సింగ్ చేస్తే ఈ కలర్ వస్తుంది, పికాక్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అన్నమాట, థిక్ గ్రీన్. ఇది బాటిల్ గ్రీన్ అంటారు కదా, థిక్ గ్రీన్. శారీ బ్లౌజ్, శారీకి కింద కట్ వర్క్ వచ్చేస్తుందండి. సో ఇప్పుడు చూసిన సిక్స్ కలర్స్ కూడా థిక్ కలర్ చార్ట్. ఇప్పుడు లైట్ కలర్ చార్ట్ చూద్దాం. ఒకసారి క్యాట్లాగ్ పిక్ చూడండి. వేరప్ చేస్తే శారీ అయితే ఇలా ఉంటుంది. సో దీనికి పళ్ళు ఏమి ఉండదండి, మొత్తం ఫుల్గా సేమ్గా ఉంటుంది మొత్తం. ఇది పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కూడా కాదండి, ఇలాచీ గ్రీన్. మనకి యాలకులు ఉంటాయి కదా, ఇలాచీ గ్రీన్. ఈ కలర్ చాలా అంటే చాలా బాగుందండి. పర్సనల్గా నాకు ఇది బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో. కొంచెం కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. Lemon yellow, light lemon yellow, నిమ్మపండు రంగు అండి, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్, మనకి డిసెంబర్ పూలు ఉంటాయి కదండి, ఆ లావెండర్ కలర్. మనకి ఇది బయట వర్క్ చేయించడానికే అవుతుందండి అమౌంట్, చాలా బాగుంది వర్క్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పీచ్ కలర్ అండి. ఇది పీచ్, పీచ్ పింక్ ఆనియన్ ఉల్లిపొట్టు రంగు అంటారు చూసారా, ఆ రెండు మిక్స్ అయితే కలర్ చాలా బాగుంది. ఇది కూడా నాకు పర్సనల్గా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి sky blue colour. Light colours ఇష్టపడే వాళ్ళు లైట్ కలర్ చార్ట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, థిక్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు థిక్ కలర్ చార్ట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. లాస్ట్ బట్ not least అండి, గ్రే కలర్.
గ్రే సిమెంట్ కలర్ లాగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. సిమెంట్ కాదు, లైటే యాష్ గ్రే, అంటే ఎలిఫెంట్ గ్రే ఉంటుంది చూసారా, ఆ గ్రే అనమాట. సో ఇవి ten colours, five light, six light colours, six dark colours, మొత్తం ట్వెల్వ్ కలర్స్ చూపించానండి మీకు, టెన్ కాదు. సో వీటిలో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, నేను కాస్ట్ చెప్తాను. సో శారీ పెట్టికోట్స్ అన్నా కదా, అవి కూడా డీటెయిల్డ్గా చెప్పిన తర్వాత నేను కాస్ట్ చెప్తాను, స్క్రీన్ మీద కూడా వేస్తాను చూడండి. శారీ పెట్టికోట్స్ అండి. ఈ శారీతో పాటే శారీ పెట్టికోట్స్ ఏంటంటే ఒకళ్ళు నన్ను ఎక్సెల్, ఇవి ఎక్సెల్ సైజ్ అనమాట. పూర్తిగా వినండి వీడియో. ఎక్సెల్ శారీ పెట్టికోట్స్ కొంచెం బల్క్లో తెచ్చిపెట్టమన్నారండి, తెచ్చాను. అయితే వాటిల్లో అయితే కొన్ని మిగిలాయి. నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి కదా, వీటికి దగ్గర కలర్స్గా ఉన్నాయి కదా, సో ఇలాంటివి విత్ శారీ ఇచ్చేస్తే మీరు ఇంకా శారీ పెట్టికోటు ఎక్స్ట్రా కొనుక్కోక్కర్లేదు. ఇన్ కేస్ అదే కలర్ లేకపోయినా దగ్గర కలరో కొంచెం, లేదంటే వేరే కలరో కూడా దానికి సెట్గా ఇస్తే కొంచెం, అంటే నేను మామూలుగా ఈ శారీ పెట్టికోట్ అయితే వన్ ట్వంటీ రూపీస్ అయితే సేల్ చేశాను. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ అయితే ఈ శారీతో పాటు తీసుకుంటే ఓన్లీ మీకు ఫిఫ్టీ రూపీసే ఇందులో వేస్తున్నాను నేను. ఎందుకంటే ఈ శారీ కాస్ట్ కూడా నేను చెప్పలేదు కదా. ఈ శారీస్ వచ్చేసరికి శారీ విత్ బ్లౌజ్, అది కూడా heavy work with blouse saris. మీరు బయట ఎక్కడైనా చూసుకోండి, నేను మళ్ళీ ఒకసారి రెండోసారి తెప్పించాను కాబట్టి శారీస్ తక్కువ మార్జిన్తో, దట్టు నాకు ఈ కలెక్షన్ అయితే నచ్చింది కాబట్టి శారీస్ కాస్ట్ వచ్చేసరికి sari with blouse four ninety nine with free shipping అండి. Four ninety nine with free shipping. అయితే మీరు ఈ శారీ పెట్టికోట్ కూడా దీంతో పాటు తీసుకుంటే, మళ్ళీ చెప్తున్నాను నేను, ఇది ఎక్సెల్ సైజు క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ దగ్గరకు చూపిస్తున్నాను చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. కింద అలాగే మనకి ఇదిగోండి ఇలా కుచ్చులు కూడా వస్తాయి. ఎక్సెల్ సైజు, ఎక్సెల్ వాళ్ళకి తొందరగా దొరకవు అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. లెంత్ అయితే ఫైవ్ ఫోర్, నేను కూడా యూజ్ చేస్తున్నది ఫైవ్ ఫోర్ వాళ్ళకి కూడా సరి, ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫైవ్ అలా కూడా సరిపోతుంది లెంత్ అయితే. చాలా బాగున్నాయి శారీ పెట్టికోట్స్. నార్మల్గా వన్ ట్వంటీ వన్ టెన్ అలా సేల్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ శారీతో పాటు శారీ పెట్టికోట్ కనుక తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ బ్లౌజు శారీ పెట్టికోటు మూడు సెట్గా తీసుకుంటే five hundred and fifty rupees with free shipping. ఎక్కడికైనా ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా అదర్ స్టేట్స్ చూద్దాం, మనకు అంత అదర్ స్టేట్స్ అంత ఇవి రావులేంటి, కానీ మోస్ట్లీ ఏపీ తెలంగాణ వాళ్ళే ఉన్నారు మన కస్టమర్స్. సో మళ్ళీ చెప్తున్నాను, శారీ విత్ బ్లౌజ్ చాలనుకుంటే four ninety nine free shipping అండి. కానీ ఈ ఆఫర్ మిస్ చేసుకోకండి. నేను ఎందుకంటే ఇవి ప్లెయిన్ శారీస్ కదా, దీని కిందకి రిలేటెడ్ కలర్ ఉంటే మీకు హ్యాపీగా. ఇదిగోండి, ఇప్పుడు నేను ఫస్ట్ ఈ ఇలాచీ కలర్ చూపించాను కదా, దీనికైతే కొంచెం దగ్గరగా ఇది ఉంది. ఇన్ కేస్ మీకు ఇది దీనికి సరిపోకపోయినా దీని కింద లైట్ అయినా థిక్ అయినా వేసేయచ్చు. వేరే శారీ కన్నా మ్యాచ్ అవుతుంది కదా. మీరు నార్మల్గా శారీ పెట్టికోట్ ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్కి ఎక్కడా రాదండి, నాకే పడలేదు అసలు. నేను ఇంకా బల్క్లో అప్పుడు తెప్పించాను, అన్నీ అయిపోయాయి, జస్ట్ ఒక ఫోర్టీనో ఫిఫ్టీనో ఉన్నాయి. అందుకని ఈ ట్వెల్వ్ శారీస్లో పెట్టి ఇచ్చేద్దాంలే అని చెప్పేసి నేను ఇంకా వీటితో పాటు సేల్ చేసేస్తున్నాను. ఇది క్లాత్ అయితే బాగుంది. నేను మళ్ళీ వీడియో ఎండింగ్లో thick colour light colour pics అయితే యాడ్ చేస్తాను. వీడియో చూడగానే నచ్చితే కనుక నేను watsapp నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, ఖచ్చితంగా watsapp చేసి తొందరగా పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఆఫర్ మళ్ళీ రాదు. శారీ విత్ బ్లౌజ్ అయితే four ninety nine free shipping. Sari petticoat కూడా అయితే కనుక five hundred and fifty rupees free shipping అండి. నాకు తెలిసి మోస్ట్లీ శారీ పెట్టికోట్ది ఛాన్స్ వదులుకోవద్దండి, ఎందుకంటే నేను విడిగా సేల్ చేసుకుంటే నాకు హండ్రెడ్ రూపీస్ నైంటీ రూపీస్కి పెట్టేసిన తీసేసుకుంటారు. బట్ ఇవి ప్లెయిన్ శారీస్ కదా, జార్జెట్ శారీస్ కదా, కొంచెం దీంట్లో పెడితే సెట్గా బాగుంటుంది అని పెట్టాను. ఓకేనా అండి? నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను. ఓకే, watsapp చేయండి, స్క్రీన్ షాట్ తీసి. వీడియో చూడగానే అయితే ఫాస్ట్గా మీరు రెస్పాండ్ అవ్వండి. ఓకేనా అండి? మళ్ళీ తర్వాత రెండు రోజులకో మూడు రోజులకో శారీస్ ఉన్నాయా అంటే లేవు. ఇంకొకటి అండి, ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, మీరు ఖచ్చితంగా శారీ తీసుకునేటైతే కనుక మీరు watsapp చేయండి, లేదంటే అసలు వద్దండి, కాంటాక్ట్ చేయొద్దు. ఎందుకంటే మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. అలాంటి కస్టమర్స్ చాలామంది ఉన్నారండి. విసిగిపోయాను నేను బిజినెస్ చేసినప్పుడైతే, అవునా శారీస్ బిజినెస్ పెట్టారా అని అడగడానికి, లేదంటే ఈ కలర్ లేదా అయ్యో ఇది ఉందనుకున్నాను, అసలు అలాంటివి ఏం వద్దండి. మీరు పిక్ పెట్టండి, అవైలబుల్గా ఉందా లేదా చెప్తాను. ఓకేనా అండి? ఏమనుకోవద్దు, ఫ్రెండ్లీగా చెప్పాను నేను. సో ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి, శ్రావణ మాసం స్పెషల్. Thank you. ఇగోండి, థిక్ కలర్ చార్ట్కి నేను శారీ పెట్టికోట్స్ కూడా పెట్టి మీకు చూపిస్తున్నాను. వైన్ కలర్ లాగా వచ్చింది కదా, దానికి కొంచెం కాఫీ కలర్ లాగా ఉందండి శారీ పెట్టికోటు. నెక్స్ట్ రాణి పింక్కి అదే వచ్చింది, మీకు వీడియోలో లైట్ కనిపిస్తుంది. తర్వాత బాటిల్ గ్రీన్, దానికి కూడా అదే వచ్చింది, వీడియోలో లైట్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ బ్లూ, ఈ రాయల్ బ్లూకి అయితే బ్లూ లేదండి, బ్లాక్ ఉంది. మీకు కావాలంటే తీసుకోండి, లేదంటే లేదు. నెక్స్ట్ ఇదిగోండి ఈ గ్రీన్ కూడా సేమ్ అదే కలర్, మీకు వీడియోలో లైట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ పికాక్ బ్లూ, దానికి కూడా అదిగోండి దగ్గర కలరే ఉంది. వీటిలో ఒక బ్లూ మిడిల్లో ఫోర్త్ శారీ, ఆ బ్లూకి మాత్రమే లేదండి, బ్లాక్ ఉంది. శారీ ఓన్లీ విత్ బ్లౌజ్ అయితే, శారీ బ్లౌజ్ అయితే four ninety nine free shipping. Sari petticoat కూడా కావాలంటే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు లైట్ కలర్స్ పెట్టి చూపిస్తాను.
ఇదిగోండి, నెక్స్ట్ థిక్ కలర్ షార్ట్కి లావెండర్కి అయితే వైలెట్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. లెమన్ ఎల్లోకి శాండిల్ ఎల్లో మ్యాచ్ అయింది. స్కై బ్లూకి రత్నావళి బ్లూ, నెక్స్ట్ ఆనియన్ పీల్కి ఇది మ్యాచ్ అయింది. ఒక్క యాష్ కలర్ లేదండి, గ్రే కలర్ లేదు, జస్ట్ మెరూన్ పెట్టాను నార్మల్గా. మీకు కావాలంటే తీసుకోండి, లేదంటే శారీ పెట్టుకోవటం అవసరం లేదు. ఇదిగోండి, ఈ ఇలాచీ గ్రీన్ కూడా గ్రీన్ మ్యాచింగ్ ఉంది. ఇది థిక్ కలర్ చార్ట్. సో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, watsapp నెంబర్కి పెట్టండి, ఓకేనా అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఫోన్పేనే. క్లియర్గా చూసుకుని కావాల్సింది మాత్రమే పిక్ తీసుకుని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అలాగే చెప్పాను కదండి, మీకు టైం పాస్కి అయితే మాత్రం కాల్స్ కానీ watsapp కానీ అస్సలు చేయొద్దు ప్లీజ్. కావాలంటేనే చేయండి. Thank you for watching.